ఈరోజు ఈ వీడియోలో kumbharasi కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి వాళ్ళకి ఏ టైంలో కరెక్ట్గా మ్యారేజ్ అవుతుంది, ఏ దశ అంతర్దశల్లో మ్యారేజ్ అవుతుంది, ఏ గ్రహాలు మ్యారేజ్కి సపోర్ట్గా ఉంటాయి వ్యక్తిగత జాతకంలో అనే విషయాలతో పాటు గోచారం మనకి ప్రతి సంవత్సరం చెప్తారు కదా, గురువు ఎలా ఉన్నాడు, శని ఎలా ఉన్నాడు, రాహుకేతులు మారారు, ఇలా ఈ గోచార గ్రహాల వల్ల మీకు మ్యారేజ్ టైము ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా చూసుకోవాలి గోచార గ్రహాలను అనుసరించి మ్యారేజ్ టైము. అలాగే డిలే మ్యారేజ్, అన్నీ బాగున్నప్పటికీ కూడా, అంటే ఉద్యోగం ఉండి లేకపోతే కుటుంబం బాగుండి మ్యారేజ్ కోసం ట్రై చేస్తూ ఉంటే మ్యారేజ్ డిలే అవ్వడం, రకరకాల కారణాలు, అవి సంబంధాలు రాకపోవడం అవ్వచ్చు, జాతకాలు కలవకపోవడం అవ్వచ్చు, ఏదైనా సరే ఇలా రకరకాల కారణాలతో మ్యారేజ్ డిలే అయిపోవడానికి ఏ గ్రహాల కారణం. అలాగే కొంతవరకు చేతులారా తమకు తామే మ్యారేజ్ డిలే చేసుకోవడానికి, లేట్ మ్యారేజ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి అనే విషయాలతో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi కుంభలగ్నం జాతకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఈ రాశిలో ఈ లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మ్యారేజ్ టైం వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఏ టైంలో మ్యారేజ్ అవుతుంది, ఏ దశ అంతర్దశలో మ్యారేజ్ అవుతుంది, ఏ గ్రహాల వల్ల మ్యారేజ్ అనేది డిసైడ్ అవుతుంది అనే విషయాలను తెలుసుకుందాం అనమాట. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఈ kumbharasi కుంభలగ్నం వాళ్ళకి kumbharasi అనేసరికి 60%, లగ్నం అంటే 100% అనమాట. లగ్నాన్ని బట్టి అయితే 100% ఇవి చాలా వరకు కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. రాశి ప్రకారం అయితే 50 to 60%. ఇక్కడ లగ్నం అనగానే ఏంటంటే రాశి మీరు అనమాట. సప్తం అనగానే మీకు వచ్చే పార్ట్నరు, అమ్మాయిలు అయితే అబ్బాయిలు, అబ్బాయిలు అయితే అమ్మాయిలు, ఎవరైతే హస్బెండ్ వైఫ్ ఉంటారు కదా, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అన్ని సప్తమం చూస్తుంది. ఇక తొమ్మిదో స్థానం అనగానే వాళ్ళతో మీకు ర్యాప్, వాళ్ళతో ఎలా ఉంటుంది డైలీ లైఫ్లో, వాళ్ళు మీరు ఫ్రెండ్స్లా ఉండడం, ఇదంతా అనమాట. ఇక 12వ స్థానం వచ్చేసరికి ప్లెజర్స్ ఆన్ బెడ్ అనమాట, అంటే శృంగార జీవితం, ఇవన్నీ కూడా 12వ స్థానం చూపిస్తుంది. కాబట్టి మ్యారేజ్ అనేసరికి 1, 7, 9, 12 ఈ 4 గ్రహాలకి కనెక్షన్ ఉండాలన్నమాట. అంటే శని, రవి, శుక్రుడు, మళ్ళీ శని 1, 12 కాబట్టి అంటే శని, రవి, శుక్రుడు ఈ 3 గ్రహాల యొక్క సంబంధాన్ని బట్టి మీకు మ్యారేజ్ అనేది డిసైడ్ అవుతుంది. ఆ సంబంధం ఎలా చూసుకోవాలి అంటే ఫస్ట్ దశ, అంతర్దశ, విశ్వంతరి దశ, ప్రత్యంతర దశ ఏదైనా వాడతారన్నమాట. 3 వరకు దశల్లో మూడు వరకు చూసుకోవాలి. ఇలా 3 వరకు చూసుకున్నప్పుడు ఆ మూడిట్లో కనుక శని, రవి, శుక్రుడు ఉన్నా, లేదంటే ఏ ఇద్దరు ఉన్నా, అంటే శని రవి ఉన్నా, లేకపోతే రవి శుక్రులు ఉన్నా, శుక్ర శనులు ఉన్నా, ఇలా ఏ ఇద్దరున్నా సరే చాలా వరకు ఆ టైంలో మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఆ లైన్గా ఉండక్కర్లేదు, విశ్వంతర దశల్లో ఉన్నా లాస్ట్లో ఉన్నా సరే, అంటే శని, కుజుడు, శుక్రుడు ఉన్నా ఆ టైంలో కూడా మ్యారేజ్ అవుతుంది అనమాట. ఇక అలా కాకుండా ఇప్పుడు 1వ స్థానాధిపతి శని, 7వ స్థానాధిపతి రవి, 9వ స్థానాధిపతి శుక్రుడు అయ్యారు. అంటే 1 7 7 ఉన్నా, 7 1 1 ఉన్నా, అలా 9 అంటే శుక్రుడు శుక్రుడు శని ఉన్నా, అంటే 2 సార్లు ఈ గ్రహాలు రిపీట్ అయ్యి ఇంకో గ్రహం ఉన్నా ఆ టైంలో కూడా చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఇది కాకుండా ఏంటంటే మ్యారేజ్ టైం ఎలా డిసైడ్ అవుతుందంటే సప్తమాధిపతి ఎవరు మీకు? సప్తమాధిపతి రవి. సప్తమాధిపతి రవి కనుక ఏ గ్రహాల యొక్క దశల్లో అంతర్దశల్లో ఉన్నా సరే చాలా వరకు ఆ అంతర్దశలో మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, వాళ్ళు ఏంటంటే నేను అనుకోకుండా మ్యారేజ్ సెట్ అయిపోయింది, 1 year ఆగుదాం అనుకున్నాను, లేకపోతే చదువు కంప్లీట్ అయ్యి నాకు చేసుకుందాం అనుకున్నాను, కానీ సడన్గా సంబంధం వచ్చింది, అబ్బాయి మంచోడు అన్నారు, అమ్మాయి మంచిది అన్నారు, అంతా బాగుంది కదా చేసేసుకున్నాను, సడన్గా చేసేసుకున్నాను, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. ఇలా ఏంటంటే ఊహించకుండా అనుకోకుండా మ్యారేజ్ అయిపోయే కాంబినేషన్ ఏంటంటే మీకు సప్తమంలో ఉన్న గ్రహాలు ఇలాంటివి డిసైడ్ చేస్తాయి అన్నమాట. సప్తమంలో అంటే మీకు సింహరాశిలో చంద్రుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ ఎవరున్నా సరే, లేకపోతే ఒక గ్రహం ఉన్నా సరే, ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటుందో, ఒక సపోజ్ సింహరాశిలో మకా నక్షత్రం ఉంటుంది కదా, ఆ మకా నక్షత్రంలో ఏదైనా గ్రహం ఉంది, మకా నక్షత్రానికి అధిపతి ఎవరు? కేతు అనమాట. ఆ కేతు అంతర్దశ వస్తుంది కదా, ఆ అంతర్దశలో మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంక ఏ నక్షత్రంలోనా ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహం యొక్క అంతర్దశలో స్టార్టింగ్లో కానీ మధ్యలో కానీ లాస్ట్లో కానీ ఖచ్చితంగా మ్యారేజ్ చేసేస్తాడు. అది మీరు ఊహించరు అనమాట. అంటే సంబంధాలు చూసుకుని అంత సీరియస్గా చూడరు అనమాట, సడన్గా అయిపోద్ది. కొంతమంది ఇలా ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, నేను పెద్దగా 1-2 పెళ్లి చూపులు కూడా వెళ్ళలేదు, లేకపోతే ఒక్కసారి పెళ్లి చూపులకు వెళ్ళాను మ్యారేజ్ అయిపోయింది నాకు, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. ఇలా ఆ అధిపతి నక్షత్రాధిపతి గ్రహం యొక్క దశ అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు స్పీడ్గా మ్యారేజ్ అయిపోతుంది. ఇంకా గోచార రీత్యా మనకి సంవత్సరానికి ఒకసారి శని 2.5 సంవత్సరాలకు ఒకసారి, గురువు సంవత్సరానికి ఒకసారి, రాహుకేతువులు 18 నెలలకు ఒకసారి మారుతారు, ఉగాది ఫలితాలు చెప్తూ ఉంటారు. ఇలా గోచార రీత్యా మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అనేది ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే గోచారంలో మీకు వ్యక్తిగత జాతకంలో ఉన్న లగ్నాధిపతి ఎవరు? శని. గోచారంలో కనుక 7వ స్థానంలోకి వస్తే, అంటే సింహరాశిలోకి వస్తే ఆ 2.5 ఏళ్ళలో మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అలా కాకుండా మీకు సప్తమంలో ఏదన్నా గ్రహం ఉండి, వ్యక్తిగత జాతకంలో సప్తమంలో సింహరాశిలో ఏదన్నా గ్రహం ఉండి గోచారంలో మీ రాశిలోకి వచ్చినప్పుడు ఆ గ్రహం అప్పుడు కూడా మ్యారేజ్ అనేది ఆ టైంలో అయిపోయే అవకాశం ఉంటుంది. అది కాకుండా రాహుకేతువులు కూడా మ్యారేజ్ని ఇండికేట్ చేస్తారు. రాహుకేతువులు 1లో కానీ 3లో కానీ 7లో కానీ 11లో కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ టైంలో కూడా ఆ 18 నెలల కాలంలో కూడా మ్యారేజ్ అనేది అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే గురువు యొక్క గోచారం. గురువు చాలా వరకు మ్యారేజ్ని డిసైడ్ చేస్తాడు. గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు అనమాట. అలా మారుతున్న గురువు ప్రజెంట్ 2025 మే 14న వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. అంటే గురువు మీకు పంచమంలోకి వస్తున్నాడు. చాలా వరకు కుంభరాశిలో మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి 2025లో ఈ సంవత్సరం పాటు మే నుంచి మళ్ళీ మేలోపు మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్లెస్ డిలే మ్యారేజ్ కాంబినేషన్లు మీ జాతకంలో లేకపోతే. ఆ డిలే మ్యారేజ్కి సంబంధించిన కాంబినేషన్ గురించి వీడియో లాస్ట్లో చెప్పుకుందాం. ఈ గురువు ఏం చేస్తాడంటే తను ఉన్న స్థానం నుంచి, తను ఏదైతే ఉన్న స్థానం ఉందో అక్కడి నుంచి 5, 7, 9 స్థానాలను చూస్తాడు. అంటే 1 2 3 4 5 6 7 8 9 ఈ స్థానాలను చూస్తున్నప్పుడు 5 కానీ 7 కానీ 9 స్థానాలని టచ్ చేస్తే, అంటే తను ఉన్న స్థానం నుంచి 5 7 9 స్థానాలను చూస్తాడు. మీ స్థానాల నుంచి 9వ స్థానాన్ని టచ్ చేశాడు, అలాగే 5వ స్థానంలో ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మళ్ళీ ఈ స్థానాలు మారుతాయి అన్నమాట. ఇలా మారినప్పుడు మీ 9వ స్థానాన్ని 5వ స్థానాన్ని చూస్తే, 6లోకి వచ్చినప్పుడు కూడా ఏదైనా 5వ స్థానం 9వ స్థానాన్ని చూస్తే ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గురు శుక్రుల సంబంధం అనమాట. గురు శుక్రుల సంబంధం కూడా మ్యారేజ్ని చాలా వరకు ఇండికేట్ చేస్తుంది. అంటే ఏంటంటే గురువు ఏం చేస్తాడు, తను ఉన్న స్థానం నుంచి మీ 9వ స్థానాన్ని, 11వ స్థానాన్ని, 1వ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి తొమ్మిదో శుక్రుడు ఏంటంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి నెలకు ఒకసారి మారిపోతాడు. 30 రోజులకు 30 రోజులకు 30 రోజులకు శుక్రుడు మారిపోతాడు. అలా మారుతున్న శుక్రుడు 9లోకి వచ్చినప్పుడు గురువుకి శుక్రుడికి ఆస్పెక్ట్ అనేది ఫిఫ్త్ ఆస్పెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అప్పుడు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీకు 11లో శుక్రుడు ఉన్నప్పుడు వీళ్ళిద్దరికి గోచారంలో ఇదంతా అనమాట, వీళ్ళిద్దరికి ఆస్పెక్ట్ ఏర్పడినప్పుడు అప్పుడు కూడా మ్యారేజ్ అవుతుంది. మీ రాశిలోనే శుక్రుడు ఉన్నప్పుడు కూడా గురువుకి శుక్రుడికి ఆస్పెక్ట్ నైన్త్ ఆస్పెక్ట్ అనమాట, అప్పుడు కూడా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు కరెక్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి జాతకంలో గురు శుక్రులు మ్యారేజ్ని ఇండికేట్ చేస్తారనమాట. ఇలా వీళ్ళిద్దరికి ఇలా ఏర్పడి మీకు వ్యక్తిగత జాతకంలో గురువులో శుక్రుడు, శుక్రుల్లో గురువు ఏదో ఒక అంతర్దశ జరిగితే సెకండ్ మ్యారేజ్ ఏంటి ఉండి అని అసలు నేను మ్యారేజ్ చేసుకుని అనుకున్న వాళ్ళకి కూడా సడన్గా మ్యారేజ్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. చాలామందికి అన్నీ ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, ఉద్యోగం ఉంటుంది, అందం అన్నీ ఉంటాయి అన్నమాట. అయినప్పటికీ కూడా సంబంధాలు కుదరవు, సంబంధాలు అలాగా డిలే అయిపోతూ ఉంటాయి. మ్యారేజ్ చేసుకుందామని సంబంధాలు చూస్తుంటే సంబంధాలు రాకపోవడము, వచ్చిన జాతకాలు కలవకపోవడము, రకరకాల కారణాలతో మ్యారేజ్ అనేది డిలే అయిపోవడానికి ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే శని మీ రాశిలో ఉన్నప్పుడు, శని మీ రాశిలో ఉన్నప్పుడు వ్యక్తిగత జాతకంలో శని డైరెక్ట్గా సప్తమాన్ని చూస్తాడనమాట. ఇలా సప్తమాన్ని శని చూసినప్పుడు కూడా మ్యారేజ్ అనేది డిలే అవుతుందన్నమాట. అలా కాకుండా శని సప్తమంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు కూడా మ్యారేజ్ డిలే అవుతుంది. సప్తమంలో ఉన్న శని మ్యారేజ్ని డిలే చేస్తాడు. ఇక రెండో కాంబినేషన్ ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సప్తమాధిపతి ఉంటాడు కదా, మీ సప్తమాధిపతి ఎవరు? రవి. రవి గనక రవి పాపగ్రహం అయినప్పటికీ ఇంకా 2-3 పాపగ్రహాలతో కలిస్తే, న్యాచురల్ పాపగ్రహాలు ఎవరు? రవి కాకుండా కుజుడు, శని, రాహువు, కేతువు. ఇక్కడ కుజుడు రాహువు ఉన్నా లేకపోతే శని రాహువు ఉన్నా ఎవరున్నా సరే మ్యారేజ్ అనేది డిలే అయిపోతుంది. చాలా వరకు మ్యారేజ్ ఎంత ఎతికినా సరే ఇలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనమాట మీ సప్తమాధిపతి వేరే గ్రహాలతో కలిసినప్పుడు. ఇక తర్వాత ఏంటంటే ఎంతో ఇంపార్టెంట్ ప్లానెట్లు అని చెప్పాం కదా, శుక్రుడు, గురువు. వీళ్ళు ఎక్కడైనా సరే రాహువుతో కానీ శనితో కానీ మీ శుక్రుడు గురువు కలిసి ఇంకా ఏదైనా 2 పాపగ్రహాలతో, ఒకటి కన్నా ఎక్కువ పాపగ్రహాలతో, 2 పాపగ్రహాలతో, 3 పాపగ్రహాలతో కలిసినప్పుడు కూడా మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. అన్కన్వెన్షనల్గా కూడా కొంతవరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇంటర్ క్యాస్ట్ అను, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా చేసుకోవడం అను, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఇలాంటి కాంబినేషన్ ఎక్కడున్నా సరే కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ కాంబినేషన్ ఇంకేంటంటే గురుకేతువులు కూడా మ్యారేజ్ని డిలే చేస్తారు. మీకు ఎక్కడో చోట సప్తమంలో కానీ లేకపోతే ఇప్పుడు చూడండి కర్కాటక రాశిలో గురువు వచ్చి పొందుతాడు, కేతుతో కలిసి కర్కాటక రాశిలో ఉన్నాడు. గురువుకి కేతుకు మధ్య డిఫరెన్స్ అనేది అదే డిగ్రీస్ డిఫరెన్స్ అనేది 10 డిగ్రీస్ లోపు ఉంది. ఇలా ఉన్నప్పుడు గురువు కేతుల డిగ్రీస్ చాలా తక్కువ ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఏంటంటే పెళ్లి మీద, సంసారం, జీవితం మీద, వీటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. తన లైఫ్ స్టైలు, తను ఏదో అచీవ్ చేయాలనో, తనకి ఏదో వేరే వేరే ధ్యాసలు ఉంటాయి అనమాట, వాటి మీద ఇంపార్టెంట్ అనమాట. దానివల్ల కూడా మ్యారేజ్ డిలే చేసేసుకుంటారు. ఒకళ్ళు ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసినా సరే వాళ్ళు ఏంటంటే పార్ట్నర్స్కి ఏం చెప్తారంటే, నాకు అప్పుడే నేను రెడీగా లేని మ్యారేజ్కి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నాకు టైం కావాలి అని సంవత్సరం 2 సంవత్సరాలు ఇలా సంసారాన్ని చేయడానికి డిలే చేసేసే అవకాశం ఉంటుంది. ఇలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా తేల్చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఎప్పటికైనా వాళ్ళు మారతారనేది కొంతవరకు వ్యక్తిగత జాతకంలో బలాన్ని బట్టి నేను ఎలా డిసైడ్ చేసి చెప్పను. ఏదైనా సరే ఒక సంవత్సరం కన్నా ఎక్కువ ఫస్ట్ నైట్ ఇవి వాయిదా పడితే మాత్రం ఆలోచించాల్సిందే అనమాట. ఇది కర్కటక రాశిలోనే కాదు, సింహరాశిలో ఉన్న, కుజుడు స్థానాలైన వృశ్చికంలో ఉన్న, మేషంలో ఉన్న, లేదంటే గురువు యొక్క ఓన్ హౌసెస్ ధనుసులో ఉన్న, మీనంలో ఉన్న, ఇలా ఎక్కడున్నా సరే చాలా వరకు ఇవి ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక లాస్ట్ది కొంతవరకు డిలే మ్యారేజ్కి కారణమైన కాంబినేషన్, టఫ్ కాంబినేషన్ ఏంటంటే వక్రించిన శని జాతకంలో ఎక్కడున్నా సరే, వక్రించిన శని జాతకంలో ఎక్కడో చోట ఉండి అక్కడి నుంచి 7 స్థానాల దూరంలో 1 2 3 4 5 6 7 అంటే శుక్రుడు ఉంటే ఎక్కడైనా ఉండొచ్చు. శని నుంచి శుక్రుడు, శుక్రుడు నుంచి శని 7 స్థానాల దూరంలో ఉంటే సమసప్తకాల్లో వక్రించిన శని శుక్రుడు ఉన్నాడు అనమాట. ఇలా ఉన్న జాతకులు ఏంటంటే వాళ్ళకి జీవితంలో అసలు ప్రపంచంలో ఎన్ని ఆనందాలు ఉన్నాయో, ఏమేమి పొజిషన్లు ఉన్నాయో వాటిలన్నింటినీ చూడాలి, ఎంజాయ్ చేసేయాలి, ఫారెన్ వెళ్ళిపోవాలి, బాగా డబ్బు సంపాదించాలి, అనుకున్నట్టుగా బతకాలి, ఇలాంటి ఆశలు ఉంటాయి అనమాట. అయితే కొంతవరకు ఏంటంటే ఏదో టైంలో ఎవరో ఒకరికి లవ్ చేయడం, కనెక్ట్ అవ్వడం, వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించడం, కొంతకాలం 1 year వాళ్ళతో ట్రావెల్ చేయడం, తర్వాత వాళ్ళకి పెద్ద ఇష్టం ఉండదన్నమాట. అలా అని వాళ్ళని పంపేస్తారంటే పంపరు. వాళ్ళకి ఏదైనా మ్యారేజ్ సెట్ చేస్తే కాదు కాదు నాకు కొంచెం టైం, నేను సెటిల్ అయినాక చేసుకుంటాను, అలా మళ్ళీ వెనక్కి తీసుకొస్తారు. కొంచెం వీళ్ళు సెటిల్ అయిన తర్వాత ఈ జాతకం ఉన్న వాళ్ళు నాకు మన ఇద్దరికి సెట్ అవుదేమో, మన ఇద్దరికి పట్టలేదు కదా, మనం చేసుకుంటే మన జీవితాలు పాడైపోతాయి, ఇలా కబుర్లు చెప్తారనమాట. వాళ్ళు ఏంటంటే ఒకసారి మ్యారేజ్ చెడగొట్టుకుని వీళ్ళే లోకంగా బతుకుతూ ఉంటారు కదా, వీళ్ళని వదలలేరు. అలాని వీళ్ళు కూడా వాళ్ళని ముందుకు వెళ్ళినవారు, అలాని వీళ్ళు చేసుకోరు అనమాట. వీళ్ళు డిలే చేసేసుకుంటారు మ్యారేజ్, వాళ్ళు డిలే చేసేసుకుంటారు. చాలా వరకు ఈ కేసులు ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఒక ఉన్న చాలా డిలే అయిపోతుంది. కాబట్టి మీరు ప్రేమించిన వాళ్ళకి కానీ మీకు కానీ ఇలాంటి కాంబినేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు వాళ్ళన్నా వదిలేసేయండి, లేదా మీరన్నా సరే మ్యారేజ్ చేసేసుకుని వాళ్ళకి మ్యారేజ్ చేసేయండి. లేకపోతే మాత్రం ఇద్దరు కూడా మ్యారేజ్ నాశనం చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి మీరు బాధపడడం, మళ్ళీ మీరు ప్రేమించిన వాళ్ళని కూడా బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా డేంజర్ అనమాట డిలే మ్యారేజ్కి.